కోల్కతా హత్యాచార ఘటనపై పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతుండటంపై బెంగాల్ పోలీసులు అప్రమత్తమయ్యారు. సామాజిక మాధ్యమాల్లో అసత్యాలు ప్రచారం కావటమే ఆందోళనలకు కారణమని భావిస్తున్న పోలీసులు చర్యలకు ఉపక్రమించారు. బీజేపీ నాయకురాలు లాకెట్ చటర్జీతో పాటు ఇద్దరు వైద్యులకు సమన్లు జారీ చేశారు. వైద్యుల ఆందోళనల నేపథ్యంలో రెండు గంటలకొకసారి నివేదిక పంపాలని కేంద్ర హోంశాఖ రాష్ట్రాలను ఆదేశించింది. మరోవైపు వైద్య కళాశాలలో భద్రతా చర్యలకు సంబంధించి నేషనల్ మెడికల్ కమిషన్ మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ నెల తొమ్మిదిన కోల్కతాలోని ఆర్జీకార్ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్పై జరిగిన హత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. వైద్యులు కూడా ఆందోళన బాట పట్టారు. సామాజిక మాధ్యమాల్లో పెద్ద ఎత్తున తప్పుడు ప్రచారం కావటమే కారణమని పోలీసులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో బీజేపీ నాయకురాలు మాజీ ఎంపీ లాకెట్ చటర్జీతో పాటు ఇద్దరు వైద్యులు కునాల్ సర్కార్, సుబర్నో గోస్వామి సమన్లు జారీ చేశారు. విచారణకు హాజరు కావాలని సూచించారు. అనేక ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇచ్చిన డాక్టర్ గోస్వామి పోస్టుమార్టం నివేదికను చూసినట్లు చెప్పారు. అందులో విస్తుపోయే నిజాలు ఉన్నాయని తెలిపారు. మృతురాలి శరీరంలో నూట యాభై మిల్లీగ్రాముల వీర్యంతో పాటు కటి ఎముక విరిగినట్లు పోస్టుమార్టం నివేదికలో ఉందన్నారు. పోస్టుమార్టం నివేదిక ప్రకారం ముమ్మాటికి మృతురాలిపై సామూహిక అత్యాచారం జరిగి ఉంటుందని డాక్టర్ గోస్వామి తెలిపారు. ఈ విషయాలను కోల్కతా పోలీసులు తోసిపుచ్చారు. పోస్టుమార్టం నివేదికలో అలాంటి విషయాలేమీ లేవన్నారు. ఇలాంటి అసత్యాలన్నీ సామాజిక మాధ్యమాల్లో పెద్ద ఎత్తున ప్రచారం కావడంతో ప్రజల్లో ఆగ్రహవేశాలు వ్యక్తమవుతున్నాయని పోలీసులు అంటున్నారు. అలాంటి ప్రచారాలు నిరాధారమైనవని, తప్పుదారి పట్టించేవన్నారు. మృతురాలి పేరు, ఫోటోను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసినందుకు బీజేపీ నాయకురాలు లాకెట్ చటర్జీని ప్రశ్నించినట్లు తెలుస్తోంది. పోలీస్ సమన్లపై స్పందించిన ఆమె బాధితురాలికి న్యాయం చేయటం కంటే ప్రతిపక్ష నేతలు, ప్రజలు సామాజిక మాధ్యమాల్లో ఏం పోస్టులు పెడుతున్నారో చూడటానికే పోలీసులు అధిక ప్రాధాన్యం ఇస్తున్నారని విమర్శించారు. కోల్కతా హత్యాచార ఘటనకు నిరసనగా అన్ని రాష్ట్రాల్లో వైద్యులు పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రాల్లో శాంతి భద్రతల పరిస్థితులపై ఎప్పటికప్పుడు నివేదిక సమర్పించాలని కేంద్ర హోంశాఖ ఆయా ప్రభుత్వాలకు ఆదేశాలు జారీ చేసింది. పోలీసు ఉన్నతాధికారులు ప్రతి రెండు గంటలకు మెయిల్, ఫ్యాక్స్ లేదా వాట్సాప్ ద్వారా నివేదిక పంపాలని సూచించింది. వాటి ఆధారంగా పరిస్థితులను అంచనా వేసి తగు చర్యలు తీసుకుంటామని కేంద్ర హోంశాఖ పేర్కొంది.
కోల్కతా ఘటన నేపథ్యంలో దేశంలో అన్ని వైద్య కళాశాలలకు నేషనల్ మెడికల్ కమిషన్ మార్గదర్శకాలు విడుదల చేసింది. జాతీయ స్థాయిలో డాక్టర్లు, వైద్య విద్యార్థులు కళాశాల, ఆసుపత్రి పరిసరాల్లో భద్రతకు తగిన చర్యలు తీసుకోవాలని సూచించింది. రక్షణ చర్యలు ఓపీడీ, వార్డులు, క్యాజువాలిటీ, హాస్టల్స్, నివాస ప్రాంతాలు సహా అన్ని బహిరంగ ప్రదేశాల్లో ఉండేలా చూడాలని తెలిపింది. వైద్యులు, సిబ్బంది కారిడార్లలో తిరిగే సమయంలోనూ భద్రత ఉండేలా తగినంత సంఖ్యలో రక్షణ సిబ్బందిని ఏర్పాటు చేయాలని ఎన్ఎంసీ పేర్కొంది. కోల్కతా హత్యాచార ఘటనపై జాతీయ మహిళా కమిషన్ మాజీ అధ్యక్షురాలు రేఖా శర్మ స్పందించారు. జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఒక్క వ్యక్తి చేసిన పని కాదని అర్థమవుతోందన్నారు. ఈ కేసులో ప్రమేయం ఉన్నవారిని రక్షించడానికి బెంగాల్ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని ఆరోపించారు.